నా పేరు వాసు, వార్డెన్ వాసు. నా బుర్రలో చిన్న పురుగు తిరుగుతూ ఉంటది అప్పుడప్పుడు. ఈ నా అక్క పురుగు. ఈ నా కొడుకులో మిడ్ నైట్ పన్నెండున్నర వరకు చదివి తెల్లవారుజాము ఒంటి గంట అవుతుంది. ఇంకా లేక ఏ ఏనమ్మా స్లీపింగా?
అవును సార్.
వార్డెన్ వాసు వచ్చినట్టు లేక ఇలా నా బాగా చదువుకుని సీట్ తెచ్చుకోరంటే ఇది బాగా తిని ఏ సీట్ తెచ్చుకోన్నాడు. ఏ ఏ లేవు
చెప్తాను.
ఈ నా స్కిట్లు లేవు, లేపుతలేవు లేపుతలేవు అంట. లేపుతే నన్నేం లేపుతావు అంట. ఏ బాబు లే, ఏ బాబు లే. సార్ నన్ను ఎందుకు సార్ లేపుతుండ్రు? పట్టి తంగడానికి. వీళ్ళందరికన్నా సో డిఫరెంట్ క్యాండిడేట్. ఏ ఉన్నారు సార్? ఏం లేరు. ఏమేం పని అయితే ఎక్కడికి రా సార్? మీరా? కాదు, చదువు కోసం వచ్చింది. చదువు రే ఎగ్జామ్ పెడతాను అన్నాను కదా, చదువుకోండి. నేను ఏటాను సార్ నీ వైపే చూస్తున్నారు రా.
గురుబాబు సార్ నీ వైపే చూస్తాను.
వెళ్ళి చూడు.
సార్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి సార్. సార్ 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 నిజంగా దొంగ పడిపోయింది.
లేదు నేను చూస్తాను. సార్ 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 నిజంగా పడుకోబడిపోయి ఉన్నారా? వీడికి వస్తాను చూడండి జలక్. మామిడి సెంటర్లో పడుకుని నరికేస్తాను రా నాకు ఇచ్చేస్తాను పెద్ద స్ట్రోక్. ఈడు మొహానికి కళ్ళద్దాలు ఎందుకు, నేను పెట్టుకుంటాను.
ఓ సార్ లెగిసే ఉన్నారా?
నేను ఇస్తాను పెద్ద స్టోర్. ఏ చదువుకోండి, నేను ఎక్కడే ఉంటా. పోవండి. రమణ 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 రమణ. చదువుకోవాలంటే రమణ రమణ పాడతావేట్రా? రే చదివిన చాలు, ఎగ్జామ్ రాయండి రాయండి రా. రే ఎగ్జామ్ రాయండి. ఏ చిట్టు బాబు ఆన్సర్స్ బెటరా,
చూడరా నడుము బాగుంటుంది.
అరే అది ఆన్సర్స్ బెటరా,
నడుము చాలా అందంగా ఉంది, అదే ఆన్సర్ రాసుకో.
ఆన్సర్స్ బెటరా. రే
ఈ మొఖానికి ఆన్సర్ ఎందుకురా, రాయరా ముందు.
రే రాయండి రా. రాసిన చాలు కానీ నిల్చోండి. బుడి బాబు పేపర్లు తీసుకో. ఎప్పుడు సార్ ఫస్ట్ నుంచే చూస్తున్నాను కదా, నా పేపర్ వెనక్కి పెట్టేస్తాను సార్, టైం అయిపోద్ది వెళ్ళిపోతాను. Sir paper sir, sir stick sir. రే ఎగ్జామ్ పేపర్లు ఇచ్చినప్పుడు ముందు మీకు నలుగురు వ్యక్తులకి అనౌన్స్మెంట్ చేయాలరా. చూపెడతాను రండి.
గుండు శివ, గుండు శివ, మొండి శివ.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
ఆరు నెలలు పట్టింది. తర్వాత Axis Max Life term plan గురించి.
D J Sagar.
చూడడానికి డంకలు ఉన్నారు, దానికే వచ్చారు. అంత బాగుంది కానీ అంత బాగుంది కానీ ఇప్పుడు మీ ఎగ్జామ్ పేపర్లో ఉండండి. నీకు తెలిసిన గేయం రాయరా అంటే రారా రక్కమ్మ రాసావేట్రా? సార్ అదే సార్, రారా రక్కమ్మ. రారా రక్కమ్మ కాదు. చిట్టి బాబా, నీకు తెలిసిన గేమ్ రారా అంటే జిగల్ రెండు గాడి రాసావేట్రా?
సార్ జిగల్ రండి సార్.
మళ్ళీ రేపు ఎగ్జామ్ పెడతా, మళ్ళీ తొక్క తీస్తాను, తీసుకోండి.
హలో, సరే మీ అందరు చేస్తుంది అదే రా క్లాస్ రూమ్ లోనా? ఆ స్పెషల్గా ఏమైనా చేయలేదు. మీరు ఎలా రాస్తారో మాకు తెలియదండి. ఇప్పుడు తెలుగు మీ ఇంగ్లీషు మ్యాథ్స్ ఎలాగో చేస్తున్నారు కానీ మా హిందీ అయితే మాత్రం అది అన్ని కలిపి భాష కలిపి రాస్తున్నారు మీ హిందీ. ఆ హిందీ నీకు చదువుతాను.